సంగం మండలం తరుణవాయి గ్రామంలో మండల వ్యవసాయాధికారి శశిధర్ Raithanna Meekosam కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి టీడీపీ మండల అధ్యక్షులు బాణా శ్రీనివాసులురెడ్డి పాల్గొని రైతుల ఇంటింటికి తిరిగి కరపత్రాలు పంపిణీ చేసి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాల గురించి తెలియజేశారు. ముఖ్యమంత్రి పంపిన సందేశంలోని పంచసూత్రాలను రైతులకు వివరించారు. వ్యవసాయ శాఖ తరపున రైతులకు ఏమైనా అవసరాలు ఉన్నాయా అనే వివరాలను నమోదు చేసుకున్నారు. 6 రోజుల కార్యక్రమం పూర్తయిన తర్వాత 3వ తేదీన రైతు సేవా కేంద్రంలో గ్రామసభ నిర్వహిస్తామని తెలిపారు. రాబోయే 3 సీజన్ల కోసం సమగ్రమైన వ్యవసాయ ప్రణాళికలను తయారు చేస్తామని తెలిపారు. ఈ ప్రణాళికలను ప్రభుత్వానికి పంపి వ్యవసాయానికి సంబంధించిన అన్ని అవసరాలను సకాలంలో రైతులకు అందజేయడానికి ఈ కార్యక్రమం దోహదపడుతుందని అధికారులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో AMC director Ukkala Srinivasulu, agriculture సిబ్బంది పాల్గొన్నారు.
ఇదేంటంటే మన ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు 24 నవంబర్ నుంచి 29 నవంబర్ వరకు 6 రోజులు ప్రోగ్రాం జరుగుతుంది. అంటే మనం గ్రామంలో రైతులు ఇంటింటికి వెళ్ళేసి ఒక ముగ్గురు నుంచి నలుగురు రైతు కుటుంబాలను ఒక దగ్గరికి పిలిపించి మన వాళ్ళకి మన గవర్నమెంట్ స్కీమ్స్ని గురించి తెలియజేసి, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు పంపించిన ఈ సందేశంలోని పంచసూత్రాల గురించి మనం తెలియజేసి, తర్వాత వాళ్ళకి మన వ్యవసాయ శాఖ తరఫు నుంచి ఏమైనా అవసరాలు ఉన్నాయా అనే దాని గురించి కూడా మనం నోట్ చేసుకొని, ఆ తర్వాత 6 రోజులు అయిపోయిన తర్వాత మనం రైతు సేవా కేంద్రంలో 3వ తేదీ గ్రామ సభ నిర్వహించుకుంటాం వర్క్షాప్ లాగా. దాంట్లో ఏంటంటే మనం కలెక్ట్ చేసిన డేటా మొత్తం కంపైల్ చేసుకొని రాబోయే 3 సీజన్లకి మనం ప్రణాళిక తయారు చేసుకుంటాము. దాన్ని బట్టి మనకి వ్యవసాయానికి సంబంధించి ఏమేమి అవసరం అవుతాయి అనేది మనం గవర్నమెంట్కి పంపిస్తే వాళ్ళు మనకి అందజేయడానికి ఈజీగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. దీనికి మన అధికారులతో పాటు మన నాయకులు అందరూ కూడా మనకు సహకరించి రైతులతో ఈ ప్రోగ్రాం నిర్వహించుకుంటున్నాము.
మరి Raithanna Meekosam అనే కార్యక్రమం మొదటి రోజు ఈ రోజు నుంచి 29 దాకా 6 రోజులు ఈ కార్యక్రమం జరుగుతుంది. మరి సంగం మండలం తరుణవాయి గ్రామంలో ఇది ఎక్కువ మంది రైతులు ఎక్కువ ఉంది కాబట్టి ఈ 6 రోజులు కూడా ఒక్కొక్క ఏరియాలో మా విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంటు, మరి ఏవో గారు, మరి నాయకులైనటువంటి మేమందరం కూడా సమన్వయంతో ఒక్కొక్క రోజు దాదాపు ఒక 200-300 రైతుల్ని కలిసే విధంగా ప్రణాళిక చేసుకున్నాం. ప్రభుత్వం రైతులకి చేసేటటువంటి సేవలను గురించి వివరించేసి రాబోయే రోజుల్లో ఏదైతే మనకు డిమాండ్ ఉంటుందో ఆ డిమాండ్ ఉండేటటువంటి డిమాండ్ ఆధారిత వ్యవసాయాన్ని చేయమని చెప్పి రైతులకి చెప్పడం, మరి నీటి వినియోగంలో కూడా జాగ్రత్తలు తీసుకొని విచ్చలవిడిగా నీటిని వినియోగించకుండా, ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు నీళ్లు పొదుపు చేస్తే సెకండ్ క్రాప్కి కూడా మనకు ఉపయోగపడతాయి కాబట్టి ఆ విధంగా కూడా రైతుల్ని మోటివేషన్ చేసే కార్యక్రమం ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంగా మేము ప్రతి రైతుని కలిసి చెప్పడం జరిగింది.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతున్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper network centre of excellence, robotics, IoT centre of excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.
Hi Nellore, please subscribe to N3 TV.